ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటి అని అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, కృష్ణాష్టమి రోజున ఆ కృష్ణయ్యను మనం ఏ విధి విధానాలతో ఆరాధించాలి, ఆ రోజు మనం కృష్ణయ్యను ఆరాధించడం వలన, ఈ నైవేద్యం పెట్టడం వలన, ఈ స్తోత్రంతో, ఈ నామంతో మనం స్వామివారిని అర్చించడం వలన మనం మూడు సమస్యల నుంచి బయటపడవచ్చు. ఆ సమస్యల నుంచి బయటపడే పరిహారం కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎటువంటి నైవేద్యం పెట్టాలి, అలాగే శ్రీకృష్ణుని జన్మ నక్షత్రం, జన్మించిన తిథి కలిసి ఉన్న సమయంలో మనం నిశితకాల పూజ చేస్తాము. ఆ నిశితకాల పూజ అంటే ఏమిటి, వీటన్నిటి కోసం కూడా ఈ రోజు ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీకు యూజ్ అయ్యే పాయింట్స్ చాలా ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు వచ్చింది అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళ అష్టమి తిథి రెండు వేల ఇరవై నాలుగు ఆరవ తారీఖు ఆగస్ట్ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ప్రారంభమయ్యి ఇరవై ఏడవ తారీఖు ఆగస్టు మంగళవారం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలతో ముగుస్తుంది. శ్రీకృష్ణుడి జన్మ నక్షత్రం రోహిణి. రోహిణి నక్షత్రం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఇరవై ఆరు సోమవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమయ్యి ఇరవై ఏడవ తారీఖు ఆగస్టు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. కృష్ణాష్టమి నిర్వహించుకోవలసిన తేదీ ఎప్పుడు అంటే రోహిణి నక్షత్రం, అష్టమి తిథి, అర్ధరాత్రి ఏ రోజు ఉంటుందో ఆ రోజున మనం కృష్ణాష్టమి జరుపుకోవాలి. ఎందుకు అంటే శ్రీకృష్ణుడు రోహిణి నక్షత్రం, అష్టమి తిథి కలిసి ఉన్న అర్ధరాత్రి ఉన్న సమయంలో జన్మించారు. అందుకే మనం శ్రీకృష్ణ జన్మాష్టమి నిర్వహించుకోవలసిన తేదీ ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం జరుపుకోవాలి. శ్రీకృష్ణుడు జన్మించిన సమయంలో అంటే అర్ధరాత్రి రోహిణి నక్షత్రం ప్లస్ అష్టమి తిథి ఉన్న సమయంలో నిశితకాల పూజ ఆచరించాలి. ఈ రోజు మనం నిశితకాల పూజ చెయ్యడం చాలా విశేషం. ఈ నిశితకాల పూజ కోసం చాలా మందికి తెలియదు. అయితే నిశితకాల పూజ సమయం ఎప్పుడు అంటే ఇరవై ఆరవ తారీఖు ఆగస్టు సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు సుమారు నలభై ఐదు నిమిషాల పాటు నిశితకాల పూజా సమయం ఉంటుంది. ఉపవాసం ఉండి శ్రీకృష్ణుణ్ణి ఆరాధించిన వారికి సిరి సంపదలు, సంతానం కలుగుతాయి. ముఖ్యంగా శ్రీకృష్ణుణ్ణి ఆ రోజు ఈ మూడు సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా పూజ చేయండి. మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన రోజనే చెప్పాలి. ఈ సమయం చాలా ముఖ్యమైనది. మీకు ఉన్న సమస్యల నుంచి మీరు ఉపశమనం పొందడానికి ఈ రోజు ఒక అద్భుతం. ఆ మూడు సమస్యలు ఏమిటి అని అంటే, మొదటిది సంతానం లేక, సంతానం ఆలస్యమయ్యి పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అవుతున్నా కూడా సంతానం కలగక బాధపడే వారికి ఆ కన్నయ్యను ఈ రోజు మనం ఇక్కడ ఈ వీడియోలో చెప్పినట్టుగా మనం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ సంవత్సరం కృష్ణాష్టమికి బుల్లి కన్నయ్యతో మీరు ఖచ్చితంగా ఉంటారు అని నేను చెప్పట్లేదు, పండితులు పెద్దలు శాస్త్రంలో ఉన్నది అనే విషయాన్ని వాళ్ళు తెలియజేశారు. అది నేను మీకు తెలియజేస్తున్నాను. రెండవది, వివాహం ఆలస్యమవుతున్న వారి కోసం. వివాహం ఆలస్యం అవుతుంది, వయసు పైబడుతుంది అని అనుకునేవారు ఈ పరిహారాన్ని చెయ్యడం వలన వాళ్ళకి వివాహం త్వరితగతిన అవుతుంది అని కూడా తెలియజేశారు. మూడవది, మన పిల్లలు అంటే మన సంతానం మంచి నడవడికతో లేదు, మంచి ఆరోగ్యంతో లేదు, మంచి బుద్ధితో లేదు, మంచి జ్ఞానంతో లేదు అని బాధపడేవారు, కలత చెందేవారు ఉంటారు కదా. అలాంటి తల్లిదండ్రులు ఈ రోజు ఈ పరిహారాన్ని మీ పిల్లలతో చేయిస్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి బుద్ధి జ్ఞానాన్ని ఆ బాలకృష్ణయ్య, ఆ చిన్ని కృష్ణయ్య ఖచ్చితంగా కలిగిస్తారు. అయితే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటి సమస్యతో అంటే సంతానం లేక బాధపడేవారు ఈ రోజు శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పించి దీపధూప నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా వెన్న పెట్టండి, నీరాజనం ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. మీ సంకల్పం, మీ కోరిక తెలియజేయండి. ఇప్పుడు మీరు శ్రీ సంతాన గోపాల స్వామి మంత్రంని నూట ఎనిమిది సార్లు భార్యాభర్తలు ఇద్దరూ జపించాలి. ఆ మంత్రం ఏమిటి అని అంటే, దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయాం కృష్ణ త్వామహం శరణం గతః. రెండే లైన్ల మంత్రం. ఈ శ్లోకాన్ని భార్యాభర్తలిద్దరూ కూడా వీలైనన్ని సార్లు భక్తితో మీకున్న కష్టాన్ని స్వామి తీరుస్తారు అనే నమ్మకంతో మీరు భావించండి. స్వామి మీకు సంతానాన్ని ఇచ్చారు అనే భావనతో మీరు ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీకు సత్ఫలితం కలుగుతుంది. అయితే ఇక్కడ మరొక చిన్న విషయం ఏమిటంటే, మీరు వెన్నని నైవేద్యంగా పెట్టారు కదా, ఈ మంత్రం జపించిన తరువాత ఆ వెన్నను భార్యాభర్తలు ఇద్దరూ స్వీకరించండి. ఖచ్చితంగా మీరు సంతానం పొందుతారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏమిటంటే, ఆ సంతాన్ని ఆ మీరు సంతానం కోసం ఆ కోరుకుంటూ భావన చెందుతూ కొంచెం వెన్నను తీసుకుని స్త్రీ తన పొట్ట మీద కృష్ణ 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 అనుకుంటూ జపిస్తూ కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పొట్ట మీద వెన్నని రాసుకోండి. ఇలా చేయడం వలన ఖచ్చితంగా సంతానం అనేది మీకు కలుగుతుంది. నమ్మకంతో స్వామిని నమ్మి కృష్ణయ్య మీద బరువు బాధ్యత అంతా కూడా మీ సంకల్పం, మీ కోరిక అంతా ఆయనకి అప్పజెప్పి చక్కగా భక్తిగా చేయండి. ఖచ్చితంగా మీరు సత్ఫలితం పొందుతారు. అయితే రెండవది, వివాహం కానివారు కృష్ణయ్యకి ఆ రోజు దీపధూప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి అటుకులు బెల్లం నైవేద్యంగా పెట్టాలి. పెట్టిన తరువాత ఏం చేయాలి అంటే రుక్మిణీ కళ్యాణం పారాయణ చెయ్యాలి అని పండితులు చెబుతున్నారు. రుక్మిణీ కళ్యాణం ఆ రోజున పారాయణ చేయడం వలన ఖచ్చితంగా మీకు వివాహ గడియలు చాలా తొందరగా వస్తాయి అనేది, ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అనేది పెద్దలు పెద్దలు తెలియజేస్తున్న మాట. కాబట్టి రుక్మిణీ కళ్యాణం ఆ రోజు పారాయణ చెయ్యండి. తప్పకుండా యోగులైన జీవిత భాగస్వామి మీ జీవితంలోకి వస్తారు. మూడవది, పిల్లలు ఆరోగ్యం, మంచి బుద్ధి, జ్ఞానం, మంచి నడవడిక లేదు అని బాధపడేవారు ఏం చేయాలి అని అంటే పిల్లలతో ఆ రోజు కృష్ణయ్యకి పువ్వు గాని తులసిమాలను గాని లేదంటే పూజ ఏ విధంగానైనా కూడా వాళ్ళని భాగస్వాములను చెయ్యండి. పూజలో చేసి వెన్నను, అలాగే స్వామికి అటుకులు, ఇలా ఏవైనా మీరు ప్రసాదాలు ఇంకా చేస్తారు కదా, నైవేద్యంగా పిల్లలతో పెట్టించండి. పిల్లలతో ఒక మంత్రాన్ని చదివించాలి. అది ఏమిటి అని అంటే ఓం క్రీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని పిల్లలతో అనేక సార్లు చదివించండి. ఒక మాలను ఇవ్వండి, లేదంటే వాళ్ళకి సులువుగా ఒక ఆటలాగా అయిపోయేటట్టు ఏం చేస్తారంటే ఒక నూట ఎనిమిది కాయిన్స్ చూడండి, లేదంటే ఒక నూట ఎనిమిది పసుపు కొమ్ములు, ఒక నూట ఎనిమిది ఏదైనా వస్తువులను, ఒక శనగలను ఇవ్వండి. ఇలా ఇచ్చి ఈ నామాన్ని చదువుతూ ఒక్కొక్క దాన్ని తీసి ఇందులో వేయనన్నా అని చెప్పి వాళ్ళకి ఒక మంచిగా చెప్పండి. అలా కాకుండా నువ్వు కూర్చొని నూట ఎనిమిది చదవాలి, ఈ నామం చదవాలి అంటే వాళ్ళు చదువుతారా? చదవరు కదా. కాబట్టి మీరు ఇలాగా ఆలోచనతో మంచిగా కృష్ణయ్య ముందు కూర్చోబెట్టి, నాన్న ఇదిగో ఈ పువ్వులు నూట ఎనిమిది ఉన్నాయి, ఒక్కొక్క పువ్వుని ఈ మంత్రం చదివి స్వామి పాదాల దగ్గర వెయ్యాలన్నమాట అని ఇలా ఒక ఆ ఏమంటారు ఒక ఇది చేసేలాగా వాళ్ళ చెయ్యితో చేయించేలాగా మనం చెయ్యాలన్నమాట. ఒకవేళ ఈ మంత్రం చదవలేరు అనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని కూడా చదివించవచ్చు. ఇలా పిల్లలకి కృష్ణుని కోసం తెలియజేయండి ఈ రోజంతా కూడా. ఇలా చేయడం వలన పిల్లల్లో మార్పు ఖచ్చితంగా మొదలవుతుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఆ కృష్ణుణ్ణి మనం ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటాం కదా. ఇంటికి వచ్చే విధంగా మనం కృష్ణయ్య బుల్లి బుల్లి పాదాలు, చిట్టి చిట్టి పాదాలు మనం వేస్తూ ఉంటాం. బియ్యం పిండితో కానీ లేదంటే రంగులతో పువ్వులతో మనం అలంకరిస్తూ ఉంటాం. అలాగే మీకు నేను ఒక ఐదు రకాలుగా సింపుల్ గా పాదాలు ఎలా వేసుకోవాలి అనే వీడియోని కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు వీలు ఉంటే ఆ వీడియోని కూడా చూడండి. ప్రతి ఒక్కరూ కూడా జన్మాష్టమి మన కృష్ణ కృష్ణయ్య పుట్టిన రోజున ప్రతి ఒక్కరూ కూడా చక్కగా భక్తితో శ్రద్ధతో స్వామిని ఆరాధించండి. మీకు ఉన్న సమస్యల నుంచి బయటికి రండి. మనశ్శాంతిగా సంతృప్తిగా పూజ చేసుకోండి. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. అందరికీ నమస్కారం.